Hello everyone, welcome to B1 News. ఆదీవిలో మేకలుఉచితం..ఒక్కొక్కరికీ 50 ఇస్తారు.కావాలంటే ఇలా దరఖాస్తు చేసుకోండి. మీరు మేకలు ఉచితంగా పొందాలి అనుకుంటే అందుకు ఒక మార్గం ఉంది. అసలు మేకలను ఉచితంగా ఎందుకు ఇస్తున్నారు, వాటిని ఎలా పొందాలో తెలుసుకోండి.
ఇటలీ ద్వీపం అలికుడి అవసరమైన వారికి ఉచితంగా మేకలను ఇస్తోంది. ఈ దీవిలో మేకల సంఖ్య విపరీతంగా పెరగడంతో ప్రభుత్వం ఇలాంటి నిర్ణయం తీసుకుంది. సిసిలీ ఇటలీ తీరంలో అయోలియన్ దీవుల సమూహంలోని 7 దీవులలో అలికుడి ఒకటి. ఈ ద్వీపంలో జనాభా 100 మంది మాత్రమే. కానీ మేకలు 600 దాకా ఉన్నాయి. ఇవి ఎవరివీ కావు, స్వేచ్ఛగా తిరుగుతున్నాయి. అలికుడికి చెందిన ఓ రైతు తొలిసారిగా మేకలను దీవికి తీసుకొచ్చాడు. మొదట్లో కొండలు, కొండ చర్యల పైభాగంలో ఈ మేకలు ఉండేవి. కాలక్రమేణా మేకల సంఖ్య పెరిగింది. అవి జనావాసాలు ఉండే ప్రదేశాలకు చేరుకున్నాయి. అక్కడి తోటలు, ఇతర ప్రాంతాలను ధ్వంసం చేయడం ప్రారంభించాయి. ఈ ధోరణి ప్రజల జీవితాలకు అంతరాయం కలిగిస్తోంది. ఇది గమనించిన mayor Riccardo Gullo adopt a goat అనే ప్రాజెక్టు ప్రారంభించారు. ఈ ప్రాజెక్టు యొక్క లక్ష్యం మేకలను అవసరమైన వారికి ఇవ్వడం, తద్వారా ద్వీపంలో మేకల సంఖ్యను తగ్గించడం. మేకల కోసం ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు. ఒక వ్యక్తికి 50 మేకల వరకు ఇస్తారు. కావాలనుకునేవారు 1400 రూపాయల స్టాంపుతో కూడిన దరఖాస్తును సమర్పించాలి. దీన్ని ఈమెయిల్ ద్వారా స్థానిక అధికారులకు పంపాలి. అధికారులు దరఖాస్తును ధృవీకరించిన తరువాత అర్హులైన అభ్యర్థులు ద్వీపం నుంచి మేకలను తీసుకెళ్లడానికి 15 రోజుల సమయం ఇస్తారు. మేకల సంఖ్య 100కి చేరే వరకు ఈ ప్రాజెక్టు కొనసాగుతుందని మేయర్ రికార్డో ప్రకటించారు.